Coconut development board కార్యాలయాన్ని తమ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు బోర్డు చైర్మన్ మరియు అధికారులను కోరారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం కాస్మోపాలిటన్ రిక్రియేషన్ లో కోకోనట్ డెవలప్మెంట్ నలభై ఐదవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొబ్బరి రైతులకు గిట్టుబాటు ధర మరింత ప్రోత్సాహంగా ఉండేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. కొబ్బరి పంటకు కోనసీమ ప్రాంతం ప్రసిద్ధి చెందిందని, తద్వారా ఈ ప్రాంతాలలో కొబ్బరి ఉత్పత్తుల పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చేసేందుకు బోర్డు కృషి చేయాలని వారు సూచించారు. అలాగే కొబ్బరి రైతులను ఎదుర్కొంటున్న సమస్యలను, ఇబ్బందులను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కోకోనట్ డెవలప్మెంట్ బోర్డును ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు ప్రభుత్వాలు కూడా సహాయ సహకారాలు ఇస్తూ ఉన్నాయి. ఈనాడు ఇండస్ట్రియల్ పాలసీ కింద కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నాయి. వాటన్నింటి కూడా కొబ్బరి ఆధారిత పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు కావాలి. ఇప్పుడే చూశాను కొన్ని ప్రొడక్ట్స్ మన వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ కోకో మామ అన్నారు, వాటర్ ఇచ్చారు. కోకో ముంజు అన్నారు, జున్ను లాంటిది ఇచ్చారు. కోకో మ్యాన్ మ్యాక్రోన్స్ ఇచ్చారు. అంటే కొబ్బరి పౌడర్ తోటి కేకుల్లో తయారు చేసి ఇచ్చారు. ఇవన్నీ కూడా తిండికి, ఆహారానికి ఉపయోగించడానికి ఉపయోగపడేవి. ఈ ప్రొడక్ట్స్ ఆయిల్ కానివ్వండి, రకరకాల కాయలు పీస్ కానివ్వండి, ఏది అవకాశం ఉంటే అది కొబ్బరి ఆధారిత పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఏర్పడి, లేదా కొన్ని కామన్ ఫెసిలిటీ సెంటర్స్ ఉన్నాయి. అందరూ కూడా ఇండివిజువల్గా చేసుకోకపోతే కలెక్టివ్గా అందరూ కలిసి ఒక అసోసియేషన్గా ఒక common C F C common facility centres కూడా ప్రభుత్వాలు ప్రొవైడ్ చేయొచ్చు. బ్రహ్మాండమైన సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సాహకాలు ఇవ్వచ్చు, ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇవ్వచ్చు. అదేవిధంగా ఫ్లాట్ హౌసెస్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇటువంటి వాటి మీద దృష్టి సారించాలి. కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవడానికి అంతర పంటలు ప్రోత్సహిస్తారా, అంతర పంటలు లబ్ధి చూస్తారా, లేకపోతే ఈ పరిశ్రమలు తీసుకొస్తారా? ఏ రకంగా కొబ్బరి తోటలు లేదా ఉన్న కొబ్బరి చెట్లే దిగుబడి వచ్చేలా చేస్తారా? కొబ్బరి చెట్లు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. హరికేన్ తుఫాను దెబ్బ కోలుకునేటప్పటికీ మరల మనకి ఇరియా ఫీడ్ మైట్ వచ్చింది, ఎర్ర నల్లి. ఆ ఇరియా ఫీడ్ మైట్ నుంచి ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో కోలుకున్న పరిస్థితులు లేవు. ఇంకా సరైన దిగుబడి లేదు, సరైన కాయలు లేవు.
వచ్చిన కాయలు కూడా పెద్ద కాయలు రావు, దిగుబడి రావు. వీటన్నిటిని కూడా ఏ విధంగా సరిదిద్దాలో చూడాల్సిన అవసరం ఉంది. దాంతో రైతులందరూ కూడా కొబ్బరి తోటలు ఏదో మొక్కుబడిగా అనుకుని అంతర పంటలకు ఎక్కువ బేస్ అవడం జరుగుతూ ఉంది. అది అరటి కానివ్వండి, లేదా ఇతరత్ర ఇప్పుడు మళ్ళీ కొత్తగా కోకో అని, పామ్ ఆయిల్ అని అవి కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇతర పంటలు కంద లేదా ఇతర ఇతర హార్టికల్చర్ క్రాప్స్ వాటి మీద కూడా దృష్టి సారించాలి. వాటి వల్లే ఈనాడు కొబ్బరి తోటలు ఉంచుకోగలుగుతున్నారు తప్ప పూర్తిగా కొబ్బరి తోటల మీద ఆధారపడితే ఈ రైతు రైతుకు పూర్తిగా న్యాయం జరగనటువంటి పరిస్థితి. దీన్ని గమనించాలి. దీని తగ్గట్టు ఏ విధంగా ఈ కొబ్బరి తోటలు నిలబడాలంటే కొబ్బరి బేస్ చేసుకున్న వాల్యూ యాడ్ చేసి ఎడిషనల్ వాల్యూ వాల్యూ ఎడిషన్ ఇచ్చి ఈ కొబ్బరి ద్వారా వచ్చే అన్ని అన్ని రకాల ఉత్పత్తులకు కూడా ఇక్కడ ఇండస్ట్రీని ప్రమోట్ చేసి ఇంకా అధికంగా వచ్చేలాగా, ఎక్కువ కాయలు వచ్చేలాగా. ఇప్పుడు మనకి హార్టికల్చర్ యూనివర్సిటీ తరఫున అంబాజీపేటలో కొబ్బరి రీసెర్చ్ స్టేషన్ ఉంది, చాలా బ్రహ్మాండమైన స్టేషను. కానీ దాన్ని కూడా కొంతవరకే పరిమితం అవుతూ ఉంది. మొత్తం ప్రాంతానికంతా కూడా రైతులకి కావలసినటువంటి హైబ్రిడ్ రకాలు కొన్ని గోదావరి కొన్ని పేర్లు చెప్పారు. వాటన్నింటినీ కూడా ఎక్కువ ఉత్పత్తి వచ్చేలాగా, ఎక్కువ కొబ్బరికాయలు కాసేలాగా, ఎక్కువ దిగుబడి ఇచ్చేలాగా ఆ కొత్త రక రకాలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మళ్ళీ ప్లాంటేషన్ చేసి మళ్ళీ అవసరమైన ప్లాంటేషన్ మార్పు తీసుకెళ్ళి నిలబెడితేనే కానీ అనుకున్న రీతిలో కొబ్బరి తోటలో మనం ముందుకెళ్ళాం. ఈ యొక్క ఇప్పటికే చాలా మంది రైతులు చెరువుల వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. వరి చేలన్నీ కూడా చెరువుల కింద మారిపోతూ ఉన్నాయి. కొబ్బరి తోట కూడా భవిష్యత్తులో ఆ రకమైన పరిస్థితి రాకుండా ఉండాలంటే వీటి మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి. కోకోనట్ బోర్డు యొక్క చల్లటి చూపు ఈ కోనసీమ ప్రాంతం మీద చూపాలని రైతుల తరపున వీరందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. వీరందరూ కూడా మన యొక్క కోనసీమ ప్రాంతాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆ కేరళలోనో, కర్ణాటకలోనో, తమిళనాడులో పాటు ఇక్కడ కూడా చూడాలి. ఏ కొన్ని చోట్ల చేస్తున్నారు, మామిడి కుదురులోనో ముమ్మడివరంలోనో కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయని నాకు తెలిసింది, సంతోషం. కానీ